వాళ్ళ అమ్మగారు చేసిన పనికి మా నాన్న మా అమ్మని ఎందుకు టార్చర్ పెడుతున్నాడో అర్థమవుతలేదు. మీ ఆడవాళ్ళంతా ఇంతేనే, మగవాళ్ళు నడుములు పడేట్టు కష్టం చేసి సంపాదించి తెచ్చిస్తుంటే వాటిని నాశించడానికే ఉన్నారు. మా అమ్మ అంతే కదా, నేను ఎంతో కష్టం చేశాను నడుములు పడేట్టు, ఒక్క రూపాయి ఇవ్వకుండా నన్ను తరిమి కొట్టింది. ఇక నువ్వు కూడా అంతే కదే, నేను ఎంత కష్టం చేసినా కూడా నువ్వు కూడా అంతే కదా రేపు అని అయితే మా అమ్మని టార్చర్ పెడతా ఉంటాడు మా నాన్న. పనికి పోతే పోతాడు, లేకుంటే లేదు. ఒకవేళ పోతే వచ్చిన డబ్బులేమో ఇష్టానికి తాగేస్తాడు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇంట్లో ఇవ్వడు. ఎట్లాగో మా అమ్మ హాస్పిటల్లో ఆయమ్మలా పనిచేస్తుంది, లేకుంటే మటుకు మా పరిస్థితి ఏందని ఒక అమ్మాయి అయితే ఇన్స్టాలో కామెంట్ పెట్టింది నాకు. చి చి, ఇట్లాంటి ఆడవాళ్ళ వల్ల కదా అందరు ఆడవాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. ఇట్లాంటి వాళ్ళని ఏం చేసినా కూడా పాపం లేదబ్బా. ఇంకా చాలా చాలా మెసేజ్లు వచ్చినాయి. అమ్మా నాయనతోటి, అత్త మామలతోటి, ఆడబిడ్డలతోటి, భర్తలతోటి, భార్యలతోటి ఎంతమంది వేదన పడుతున్నారో చాలా అయితే వచ్చినాయి అబ్బా. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఒక్కో వీడియోలు చెప్తా ఉంటాను. చాలా సింపుల్ గా గుత్తి వంకాయ ఫ్రై అయితే చేశాను. చిన్నులపాయ, చింతపండు, ఉప్పు, కారంలో మిక్సీ పట్టేసుకొని వంకాయలు డీప్ ఫ్రై చేసుకొని ఆ కారం కలిపేసుకోవడమే. ఈ ఫ్రై సూపర్ గా ఉంటది.